optimized media ఏంటి, proxy media ఏంటి అంటే ఏ స్టెప్స్ తీసుకుంటే 4K video కూడా కొంచెం ఓల్డ్ సిస్టమ్ ఉన్నా సరే మనం దాన్ని ఎలా ఎడిట్ చేసుకోవాలో ఈ రోజు టాపిక్. optimized media అనేసరికి ఏమొచ్చిందంటే మనకి యాపిల్ ప్రోరెస్ 422 ఆ ఫైల్ చాలా హై క్వాలిటీ, మీకు ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, హై క్వాలిటీ ఉంటుంది. ఇంకోటి వచ్చేసరికి మన మ్యాక్ లో చాలా హై క్వాలిటీ, చాలా హెవీ ఫైల్ ఉన్నా కూడా ఎడిటింగ్ చాలా స్మూత్ గా ఉంటుంది. ఎందుకంటే వీటికి ఆప్టమైజ్డ్ ఆ పేరులోనే ఉంది. సో సాఫ్ట్వేర్ కి ఈ ఫైనల్ కట్ కి ఆప్టమైజ్ అయిపోయిన ఆ ఫార్మాట్ అనమాట. అది మనకి హెవీ ఫైల్ ఉన్నా కూడా స్పేస్ డజంట్ మ్యాటర్, పెద్ద మ్యాటర్ కాదనుకున్నప్పుడు దానికి వెళ్ళొచ్చు. బట్ దానికంటే ఇంకా యూస్ఫుల్ వచ్చేసరికి proxy media same ProRes లోనే మళ్ళా దాంట్లో 50% 25% ఇంకా తక్కువలో మనం పెట్టుకోవచ్చు. అసలు ప్రాక్సీ అంటే మన ఎడిటింగ్ ని స్మూత్ గా చేసుకోవటానికి, ఆ స్మూత్ గా చేసుకున్న తర్వాత సేమ్ ఫైల్ ని ఒక ఒరిజినల్ ఫైల్ ని దాన్ని కన్వర్ట్ చేసి ఎడిటింగ్ ని ఫ్రీగా చేసుకోవటానికి, స్మూత్ గా చేసుకోవటానికి యూజ్ చేస్తాము. ఎప్పుడైతే ఎడిటింగ్ అయిపోతుందో అదే ఫైల్ ని మళ్ళీ మన ఒరిజినల్ కనెక్ట్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తాం అన్నమాట. సో పని అయిపోయింది. పని అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు మళ్ళీ ఒరిజినల్ ఉంటుంది, మళ్ళీ ప్రాక్సీ ఉంటుంది. సో ఇది కూడా ఒక డేటా ఎక్స్ట్రాగా ఉంటుంది. సో ప్రాక్సీ కానీ optimized media కానీ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన వర్క్ అంతా అయిపోయి మనము మన ప్రాజెక్ట్ని ఎక్స్పోర్ట్ చేసామని అనుకున్న తర్వాత మనం దాన్ని కూడా మనం క్లీనప్ చేసుకోవాలి.